అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా నేను అన్నీ చేస్తున్నాను. మీరు బాగుండాలి, నేను చేసినవన్నీ బాగుకే చేస్తున్నాను. బాగుండాలా, అందంగా ఉండాలా, ఆనందంగా కూడా ఉండాలా. నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి అమ్మా, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి నాకు. అమ్మా మర్చిపోవద్దు, నేను ఏం చేసినా కానీ ఒకవేళ మర్చిపోతాను కదా, పెద్దదాన్ని కదా, మర్చిపోయింది కదా అని చెప్పి మీరు చేయడం మానేశారు. చెయ్యండి అమ్మా. అమ్మా ఇవి ముళ్ళుగోరంటే పూలు పెట్టుకుంటాం కదా, ముళ్ళుగోరంటే గుచ్చెత్తాయి. ముళ్ళుగోరంటే చెట్లు చాలా మరి వాకిళ్ళలో ఉంటాయి, గుమ్మాల్లో ఉంటాయి, ఎక్కడ పట్టినా ఉంటాయి అన్నమాట ముళ్ళుగోరంట. ఆ ఆకులు అన్నమాట ఇవి ముళ్ళుగోరంట ఆకులు అనమాట. ముళ్ళుగోరంట అంటే ఇగో ఇగో ఈ ఆకులు, ఈ ముళ్ళు, ఇగో ముళ్ళు చూడు ఇలా విపరీతంగా ఉన్నాయి. ఈ చెయ్యి దీని నిండా ముళ్ళే, చెయ్యి పట్టుకోలేకపోతున్నాం, గుచ్చెత్తనాయి. ఇలా ఉంటాయి తెలుసు కదా ముళ్ళుగోరంటి పూలు. ఇది పక్కన పెట్టేస్తాను, మీకు తెలుసు కానీ పక్కన పెట్టేస్తాను. ఇవి ఈ మిర్చిలో వేసుకుందాం ఇప్పుడు మనం. ఈ ఆకులన్నీ కలిసి మిర్చిలో వేసుకుందాం. దేనికి అన్నారు కాదు, దేనికంటే పెద్దమ్మ ముళ్ళుగోరంటి ఆకులు ఎందుకు అని అనుకుంటారు కదా మీరు, కానీ చాలా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. మన తల మీద నెత్తి మీద వేడి చేసి మంటలా పుట్టి ఏడు చేసి బొగ్ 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 మంట పుట్టుద్ది అనమాట. ఆ వేడికి, అటువంటి వేడికి మంట పుట్టిన తర్వాత ఏం చేస్తాయంటే అన్ని ఎంట్రుకలన్నీ రాలిపోతాయి. మనం దువ్వుతా ఉంటే దువ్వునికి ఇన్ని వస్తాయి అన్నమాట ఎంట్రుకలు. అప్పుడు మనకి మన సుఖమేముంది చెప్పండి మీరు. అందుకని చెప్పి అవి రాలకోకుండా, ఎంట్రుకలు రాలకోకుండా మెత్తగా ఉంటాయి, రాలవు. గడ్డిలా ఏ జుట్టు అయితే ఉంటుందో రాలిపోతాయి అన్నమాట. మెత్తగా ఉన్న జుట్టు కావాలని, మెత్తగా ఉండాలని, ఎంట్రుకలు రాలకోకుండా సాఫీగా ఉండాలని పెడుతున్నాను. చూడండి, చూసుకొని మీరు కూడా చేసేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇగమ్మా మిర్చి పట్టుకొని వద్దాం. ఇప్పుడు పట్టుకొని మిర్చి పట్టుకొని వచ్చినప్పుడు ఏమి వేయొద్దు ఇందులోను. మిర్చి పట్టుకుంటాం, మెత్తగా అయిన తర్వాత అప్పుడు నేను చెప్తాను, చూపిస్తాను ఏమేస్తాను. ఇగమ్మా నీళ్ళు పోయిపోతే ఇది అవ్వలేదు. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయో ఆకులు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం నీళ్ళు పోయకూడదమ్మా, పెరుగు వేసుకోవాలి, గడ్డ పెరుగు. మీ కాడ ఏ పెరుగు ఉంటే ఆ పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు, తీయటి పెరుగైనా పర్వాలేదు.
ఈ ఆకులు ఎంత ఉన్నదో ఇది అంతే వేసుకోవాలా. ఈ ఆకులు అరకప్పు ఉన్నాయి. ఇప్పుడు ఈ పెరుగు కూడా అరకప్పు వేసుకోవాలి. వేసుకున్న పుల్లటి పెరుగు ఉంటే మంచిది, బాగుంటుంది వేసుకోవడానికి. తర్వాత ఏ పెరుగు అయినా మరి ఇంకా లేని పుల్లటి పెరుగు లేనప్పుడు ఏం చేస్తాం, ఇప్పుడు తిప్పుతాం. ఇంకమ్మా పట్టి మిర్చి పట్టి తీసుకొచ్చాను. ఎలా అయిందో చూసారా? అంత గడ్డ పెరిగేసాను కదా, పలచగా అయింది. అందుకని నీళ్ళ చుక్క లేకుండా తీసాను అనమాట. అది ఇప్పుడు ఇందులో మనం వంపుకుందాము, వేరే దాంట్లో మార్చుకుందాం అనమాట. మార్చుకొని ఇంకోనమ్మా దూది చూసారా? ఈ దూది తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇలా తీసుకున్న తర్వాత ఇలా ముంచేసుకోవాలి. ఇలా ముంచేసుకొని ఇక తల మీద నెత్తికా ఫస్ట్ నెత్తి మీద నుంచి వేసుకోవాలి. చక్కగా నెత్తి మీద నుంచి వరసన ఇలాగ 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 నెత్తి మీద నుంచి మన తల శుభ్రంగా పాముకొని చివర్లకి వెళ్ళేదాకా, గుంతలోకి వెళ్ళేదాకా రుద్దుకోవాలి చక్కగా. ఇది ఎంత రుద్దుకుంటే అంత ఉట్టి పెరుగు, ముళ్ళు గోరెంటాకు ఆకులు, ముళ్ళు గోరెంటాకు ఆకులు ఎంత పవర్ఫుల్, ఎన్నో అట్లు పనికొస్తుంది ఈ ముళ్ళు గోరంట పువ్వులు. మనకి ఒక్కటే తెలుసమ్మా, మనకు తెలిసింది ఒక్కటే, తెలియని ఎన్నో ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీరు శుభ్రంగా మీ ఇళ్లలో మీ వాకిల్లో ఉంటాయి కాబట్టి, పెరుగు కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి శుభ్రంగా తల ఇంటికి ఓడుకోకుండా ఈ రకంగా మీరు చేసుకుంటారని మరీ మరీ నేను ఆశపడుతున్నాను. ఆశ అంటే మరీ ఆశ చాలా తక్కువ పడట్లా, ఎక్కువ ఆశపడుతున్నాను నేను. ఇలా పెడితే వాళ్ళు చేసుకుంటారు, బాగుపడతారు నా ఆశ. అది ఇది రాసుకొని ఎంతసేపు ఉంచుకుంటారు పెద్దమ్మ అని అడుగుతారు మీరు. నేను చెప్తానమ్మా, చెప్పకుంటే ఏమి ఉండను. వారానికి 2 రోజులు మాత్రం కంపల్సరీ రాసుకోండి. మీరు ఎంత ఇబ్బంది పడి మీ తల బాగుండాలి కదా, రాసుకోండి. మీ చిట్లు పోయిన ఇంట్లు కూడా చిట్లు ఇంకా శుభ్ర నీట్గా ఉంటుంది తల. రాసుకున్న తర్వాత గంట కాలం ఉంచుకోండి నెత్తి మీద. గంట కాలం ఉంచుకున్న తర్వాత మీరు షాంపూతోనే తానం చేసేస్తుంది, షాంపూతోనే తల కడుక్కోండి, ఏం అవ్వదు. మీరు ఏ షాంపూ వాడుకుంటారో ఆ షాంపూతో తల కడుక్కోండి, ఓకేనా? వారానికి 2 సార్లు కంపల్సరీ రాసుకోవాలి.